అండి, ఏం చేస్తున్నారు? రోజు లక్కోడు వెళ్ళకుండానే టకటకా వంట చేసేసి లక్కోడు వెళ్ళగానే నేను కూడా క్లాస్కి వెళ్ళిపోయేదాన్ని. ఈ రోజైతే క్లాస్ లేదనమాట, హాలిడే. అలానే నాకు హాలిడే ఉంటుందా చెప్పండి? ఇంట్లో పనులతో వీటితోనే సరిపోయింది. దానికి తగ్గట్టు ఈ రోజైతే మూడు కూరలు అయినాయి అనమాట. ఉదయం లక్కోడికి హడావిడి హడావిడిగా ఎగ్ రైస్ చేసి పెట్టేశాను. తర్వాత మా ఆయనేమో బయటికి వెళ్తాను, భోజనం చేసేసి బయలుదేరతాను అని చెప్పి పదకొండు గంటలకే భోజనం చేసేస్తానంటే వెంట వెంటనే ఎండ్రాయిలు కోడిగుడ్లు ఇగురు పెట్టేశాను అనమాట. ఆయనైతే తినేసి వెళ్ళిపోయారు. మా ఆయన వెళ్ళిన తర్వాత ఉదయం చేపలు ఆవిడ వస్తే చేపలు ఇచ్చుకున్నాము. ఆవిడైతే చేసేసి వెళ్ళిపోయింది. వెంటనే సాయంత్రానికి కర్రీ అయితే వండేసాను. చేపల ఇగురు అయితే పెట్టేశానండి. అన్ని పనులు చేసుకుని మొత్తం గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని కొన్ని బట్టలుంటే ఉతికారేసేసి ఫ్రెష్ అయిపోయి రెండు మెతుకులు తినేసి అలా నడుము వాలుద్దాం అనేటప్పటికీ ఆ రెండు బట్టలు నన్ను మడతపెట్టి కబోర్డ్లో పెట్టని పిలిచాయి. ఇంకా వాటి పని చూసి సాయంత్రం అయ్యేటప్పటికి జాంకాయ ఉప్పు కారం వేసుకుని ఒక పక్క టీ పెట్టేశాను. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.